హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారు అనుకుంటాను. ఫ్రెండ్స్, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. తిరిగి అతుక్కునే శివలింగం ఎక్కడ ఉందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ శివలింగం ముక్కలవుతుంది, మళ్ళీ తిరిగి అతుక్కుంటుంది. ఈ భూమిపై సైన్స్కు అందని అంతు చిక్కని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. వాటిలో బిజిలీ మహాదేవ్ ఆలయం ఒకటి. ఈ ఆలయంలో శివలింగానికి గల ప్రత్యేకత గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కులులోయ యొక్క పవిత్రమైన ఒడిలో శివుడికి సంబంధించిన శాశ్వతమైన ఉనికి ఉందని చాలామందికి తెలియదు. స్వర్గధామమైన ఈ లోయలో సుమారు 2460 మీటర్ల ఎత్తులో కొన్ని యుగాలుగా బిజిలీ మహాదేవ్ ఆలయం ఉంది. ఈ పుణ్యక్షేత్రంకి కులు నుండి 22 కిలోమీటర్ల దూరంలో 3 కిలోమీటర్ల పొడవైన ట్రెక్ ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడి సుందరమైన ప్రకృతి దృశ్యాలు పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తాయి. తిరిగి అతుక్కునే శివలింగం ఇక్కడే ఉంది. దేవభూమిగా పిలువబడే హిమాచల్ ప్రదేశ్లోని సుందర కులు వ్యాలీ ప్రాంతం అరుదైన శైవ క్షేత్రంగానే కాకుండా పర్యాటకులకు స్వర్గధామంగా విల్లిసిల్లుతోంది. ఈ కులు వ్యాలీలో ఉన్న బిజిలీ మహాదేవ్ మందిర్లో పరమశివుడు మహాదేవ్గా భక్తులచే పూజలు అందుకుంటున్నాడు. అయితే ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ఈ మహాదేవ్ మందిర్పై పిడుగుపడి ముక్కలైన శివలింగం తిరిగి మరుసటి రోజు కల్లా అతుక్కోవడం ఈ బిజిలీ మహాదేవ్ మందిరం ప్రత్యేకత. ఇంతటి అద్భుతం దేశంలో మరెక్కడా చూడలేం. పూర్తి వివరాల్లోకి వెళ్తే ప్రతి 12 ఏళ్లకు సరిగ్గా బిజిలీ మహాదేవ్ మందిరంపై పిడుగు పడుతుంది. అయితే పిడుగు తీవ్రతకు మందిరం మాత్రం చెక్కు చెదరదు. కేవలం శివలింగం మాత్రమే ముక్కలవుతుంది. మరుసటి రోజు ఆ గుడికి వెళ్ళిన పూజారి తునాతునకలైన ఆ ముక్కలను ఒక్క చోటుకి చేర్చి అభిషేకం చేస్తారు. మరుసటి రోజుకు ముక్కలైన శివలింగం తిరిగి యథారూపంలోకి వచ్చేస్తుంది. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి జరిగే అద్భుతం ఇది. ఇది ఎలా జరుగుతుందో శాస్త్రజ్ఞులు కూడా ఇప్పటికీ కనిపెట్టలేకపోతున్నారు. ఓ రాక్షసుడి కథ. ఇలా పిడుగుపడి ముక్కలైన శివలింగం మరుసటి రోజు కల్లా యథావిధిగా కనిపించడం వెనుక ఓ పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వం కులు వ్యాలీలో మహాబలవంతుడైన ఓ రాక్షసుడు ఉండేవాడట.
ఈ వ్యాలీలో కొన్ని గ్రామాలు కూడా ఉన్నాయి. అయితే అక్కడి ప్రజలను, పశుపక్షులను నాశనం చేయడానికి ఆ రాక్షసుడు పెద్ద సర్పంగా మారుతాడంట. సర్పంగా మారిన ఆ రాక్షసుడు బియాస్ నది నీటి ప్రవాహానికి అడ్డుపడి చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలను ముంచేయడానికి ప్రయత్నిస్తుంటాడు. దీంతో ఆగ్రహించిన ఈశ్వరుడు తన త్రిశూలంతో ఆ రాక్షసుడిని సంహరించాడంట. ఆ రాక్షసుడు చనిపోతూనే పెద్ద కొండగా మారిపోతాడంట. అలా ఏర్పడిందే ఈ కొండ అని పురాణాల కథనం. అయితే ప్రజలకు ముప్పు పొంచి ఉండడంతో పరమశివుడు కూడా ఇదే కొండపై వెలిశాడని ప్రతీతి. అయితే ఆ రాక్షసుడి దేహాన్ని నాశనం చేయడానికి ఆ కొండపై పిడుగు వేయాల్సిందిగా ఇంద్రునిని శివుడు ఆదేశించాడట. పిడుగు పడితే అక్కడున్న జనం, పశుపక్షాదులు నాశనం అయిపోతాయి. అందుకే తనపై పిడుగు పడేలా చేసేదాన్ని శివుడు నివారిస్తాడనేది పురాణాల కథనం. మహాదేవుడి ఆజ్ఞ ప్రకారమే 12 ఏళ్లకు ఒకసారి పిడుగు పడుతుందని, ఆ వెంటనే శివలింగం అతుక్కుంటుందని ప్రతీతి. ఇలా 12 ఏళ్లకు ఒకసారి పిడుగుపడి శివలింగం ముక్కలై తిరిగి అతుక్కోవడం మన దేశంలోనే అత్యంత అద్భుతంగా చెబుతారు. ఇక కులు వ్యాలీలో ఉన్న ఈ మహాదేవుడి ఆలయాన్ని చేరుకోవడం అంత సులభం కాదు. ఈ ఆలయం కొండపై సముద్ర మట్టానికి 2450 మీటర్ల ఎత్తులో కొండపై ఉంది. కానీ పర్వతం పైకి వెళ్తున్న కొద్దీ ఆక్సిజన్ తగ్గిపోవడం వల్ల శ్వాస తీసుకోవడం కూడా కష్టమవుతుంది. అదృష్టవంతులకు మాత్రమే ఈ కొండపై మహాదేవుడి దర్శనం లభిస్తుందట. కులువులో కొలువై ఉన్న బిజిలీ మహాదేవ్కు ఏడాదికి ఒకసారి ఉత్సవం నిర్వహిస్తారు. కొండపై నుంచి లోయ వరకు ఊరేగింపు నిర్వహించడం కూడా ఇక్కడ ఆనవాయితీ. శైవక్షేత్రంగానే కాదు, పర్యాటకులకు స్వర్గధామంగా విల్లిసిల్లుతోంది కులు వ్యాలీ. ఈ పర్వత ప్రాంతం ట్రెక్కింగ్కు అనుకూలంగా ఉంటుంది. దీంతో పర్వతారోహకులు, సాహసికులు కూడా పెద్ద ఎత్తున కులుకు తరలివస్తారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో పర్యాటకులు అమితానందాన్ని పొందుతారు. టూరిస్టులు ఇక్కడ బిజిలీ మహాదేవ్ మందిరాన్ని కూడా సందర్శిస్తుంటారు. చూశారుగా, పిడుగుపడి ముక్కలై తిరిగి అతుక్కునే ఈ అరుదైన శివలింగాన్ని దర్శించాలంటే కులుకు వెళ్లాల్సిందే. బిజిలీ మహాదేవ్ ఆలయాన్ని సందర్శించండి. అద్భుత ఆధ్యాత్మిక పర్యాటక అనుభవాన్ని పొందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.